వరద ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొని సేవలందించిన పారిశుద్ధ్య కార్మికులకు మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ చేతుల మీదుగా నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్మికుల సేవలను నాదెండ్ల మ‌నోహ‌ర్ అభినందించారు.
విజయవాడ నగరంలో ఇటీవల సంభవించిన వరదల కారణంగా ముంపునకు గురైన ప్రాంతాల్లో tenali మున్సిపాలిటీ నుండి పారిశుధ్య కార్మికులు సహాయ చర్యల్లో పాల్గొన్నారు. ఇక్కడ నుండి మొత్తం నూట పదిహేను మంది కార్మికులు విజయవాడ వెళ్లి అక్కడ పలు ప్రాంతాల్లో సేవలందించారు. ఈ సందర్భంగా విజయవాడ నగరపాలక సంస్థ నుండి పంపిన నూతన వస్త్రాలను పారిశుధ్య కార్మికులకు సోమవారం అందజేశారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలోని పొదుపు భవనంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ పాల్గొని కార్మికులకు నూతన వస్త్రాలు అందజేశారు. మహిళా కార్మికులకు చీరలు, పురుషులకు రెండు జతల చొప్పున ఫ్యాన్ షర్ట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వరదల సమయంలో పారిశుధ్య కార్మికులు అందించిన సేవలను మంత్రి మనోహర్ అభినందించారు. మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న నేతృత్వంలో జరిగిన కార్యక్రమంలో sub collector Sanjana Simha, municipal chairperson Tadiboina Radhika, vice chairperson Attota Nagaveni, పలువురు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.